సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814.
జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వెల్లుల్లి తాంత్రికం గురించి తెలుసుకుందామండి. ఇది వెరీ పవర్ఫుల్ పద్ధతి అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు మన వీడియోలో వెల్లుల్లి తాంత్రికం గురించి తెలుసుకుందామండి. చాలామందికి డబ్బు సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. మనం కోరుకున్న డబ్బు అనేది మనకి అతి శీఘ్రంగా మనకి దక్కాలి అనుకున్నప్పుడు మనకి 30 నిమిషాల్లోనే మనం అనుకున్న డబ్బు అనేది మన చేతికి అందాలి అంటే ఈ వెల్లుల్లి యొక్క తాంత్రిక పద్ధతి అనేది చాలామంది ఉపయోగిస్తుంటారండి. అసలు వెల్లుల్లి అనేది ఆయుర్వేద పరంగా చూసినా మనకి చాలా ఉపయోగపడుతుంది. మనకి ఇండైజెషన్ ఉన్నా సరే, అలాగే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి వెల్లుల్లి అనేది చాలా రకాలుగా మనకి పనిచేస్తూ ఉంటుందండి. చిన్నపిల్లలకైతే మనము సాంబ్రాణి వేసేటప్పుడు వెల్లుల్లి పొట్టు కూడా వేస్తే వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది, వాళ్ళకి మంచి ఆరోగ్యంగా కూడా ఉంటారండి. అలాగే వెల్లుల్లి యొక్క ప్రాధాన్యత అనేది ఆయుర్వేదంలో చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వెల్లుల్లి ఎలా ఘాటుగా ఉంటుందో మన కోరిక అనేది అంత ఘాటుగా మనకి లభించాలి అంటే మీరు చేయవలసిందల్లా 2 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని మీ చేతిలో పెట్టుకొని, నేను నాకు కావాల్సిన డబ్బు కన్నా ఎక్కువ డబ్బును అంగీకరించడానికి, స్వీకరించడానికి రెడీగా ఉన్నాను అని మ్యానిఫెస్టేషన్ చెప్పుకోవాలి. మనకి ఎంతైతే డబ్బు అవసరమో అది ముందుగా మన చేతిలో మనకి రెండే రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మీ చేతిలో పెట్టుకొని, నేను డబ్బు స్వీకరించడానికి నాకు కావాల్సిన డబ్బు ఇంత, ఈ డబ్బు నేను స్వీకరించడానికి అంతకన్నా ఎక్కువ మనీని స్వీకరించడానికి నేను రెడీగా ఉన్నాను అని మ్యానిఫెస్టేషన్ అనేది చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత 24 నిమిషాలు లేదా 30 నిమిషాల వరకు ఆ వెల్లుల్లి రెబ్బలు మిమ్మల్ని టచ్లో ఉండాలి, మీ బాడీకి తగులుతూ ఉండేటట్టుగా ఉంచుకోవాలి. మగవాళ్ళైతే జేబులో వేసుకోవచ్చు, ఆడవాళ్ళైతే మీ చీర కొంగుకు కట్టుకొని ఆ చీర కొంగుని నడుములో పెట్టుకోవచ్చు. అంటే ఆ వెల్లుల్లి అనేది మన బాడీకి స్పర్శలో ఉండాలి.
ఇలా గనక మీరు మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అంటే మనకి డబ్బు అనేది కంపల్సరీగా అందాలి అంటే ఈ మేనిఫెస్టేషన్ వెల్లుల్లి ద్వారా కూడా జరుగుతుందండి. మీకు డబ్బు అందిన తర్వాత ఆ 24 నిమిషాలు అంటే 30 నిమిషాలు వరకు మీకు తప్పకుండా ఆ డబ్బుకు సంబంధించిన న్యూస్ అనేది మీకు రావటం, లేదా మీ బ్యాంక్ అకౌంట్లో పడటం, లేదా ఎవరైనా తీసుకొచ్చి ఇవ్వటము ఇలా జరుగుతుందన్నమాట. తప్పకుండా ఇది 24 నిమిషాల్లో 30 నిమిషాల్లో జరిగిపోతుందా అని క్వశ్చన్ మార్క్ వేసే వాళ్ళకి ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో ప్రయత్నించండి. చాలామంది జీవితంలో మిరాకిల్స్ జరిగిన ఈ తాంత్రిక పద్ధతిని ఒకసారి ఉపయోగించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై vaarahi మాత. జై జై vaarahi మాత.